పట్టాడు చేపలు చూడండి. ఓ ఏందినయ్యా చూడండి ఫ్రెండ్స్, నీళ్ళతో అయితే కడగతున్నాడు మొత్తం. చూడండి సాగి చూస్తున్నాడు చూడు చేపలు చూడండి ఎలా ఉన్నాయో.
కడగాలి
కడగాలి, నీట్గా కడిగితే అప్పుడు ఎత్తుకోపోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని చేపలు. ఇప్పుడు ఎన్ని కడగాల, కడిగి ఇంటికైతే ఎత్తుకుని వెళ్ళిపోతాం. భయంకరంగా ఉంది నా చేప. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక చిన్న బురద గుంటలో మా అన్నతో బోలెడన్ని చేపలు పడతానన్నాడు. మీకు లాస్ట్లో ఆ చేపలు ఏం పడ్డాయి ఏంది మొత్తం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మా అన్న అయితే సల్తా ఉన్నాడు చూడండి. మీకు చేపలు చూడండి ఎలా ఉన్నాయో, ఎలా కదా. ఇదైతే ఫస్ట్ వీడియో వదిలాను కదా, ఇది రెండోది పార్ట్ 2 ఇది. ఇది ఎలా కదులుతున్నాయో ఏది వదినా మీకు చూడండి, ఒకటి ఇక్కడ పడ్డదే. ఇంకా కొరమటి పిల్ల సన్న బాగుండేట్టున్నాయా, కొస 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 కదులుతున్నాయా. ఏంది వాళ్ళగా చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో చూడండి ఎలా ఉన్నాయో, ఇన్ని ఎలా కదులుతున్నాయో. మనుషులు మాదిరిగా నడిచి వచ్చేస్తున్నాయి. ఇయ్యే రాన్న పట్టిద్దరన్నా మురుగు వేసి మొత్తం గోతానికి అయితే వేస్తున్నాము. మీకు చేపలు అయితే చూపిస్తాను లాస్ట్లో ఎన్ని పడుతున్నాయండి.
నిలబట్టాలి ఇక.
ఆ రోజు కూడా కొరవేళ్ళు, ఇదిగో పెద్ద కొరవేడు పోతా. ఫ్రెండ్స్ ఈ తాటి మధ్యలో ఉన్నాయి. ఆ యువతల పక్క కలబెడుతుంటే యువతలకు వస్తాయి చూడండి. ఇంకో చూడండి ఎలా వస్తున్నాయి, కలబెట్టు చూడండి ఎలా వస్తున్నాయో చూడండి. చూడండి ఎన్నో తాటి ముద్దులు కలబెట్టు, మన కలబెట్టు. ఇంకొకరు బాగా కలబెట్టు, కలబెట్టాలా. వా చాలా ఉన్నాయి నా. మొత్తం గోతం లెక్క అయితే వేస్తున్నాము. చేపెట్టినారన్న ట్రైన్ లాగో. వా తేనె నడిచి వచ్చేస్తున్నాయా.
కూర భలే ఉంటాయి. కూర చేసుకుంటే భలే ఉంటాయి, గట్టిగా ఉంటాయి.
మీకు లాస్ట్లో చూపిస్తాను ఎన్ని పట్టాం అనేది. మొత్తం అయితే గోతానికి వేస్తా ఉన్నాడు. వా వస్తూనే ఉన్నాయి కదా నా నాయన, ఎన్ని ఉన్నాయనా? చాలా ఉండేట్టున్నాయా? వా. అలవాటు. అటు మొద్దులు కింద ఉన్నాయి. చాలా ఉన్నాయి రా మన. చేపలు అయితే ఎన్ని ఉన్నాయి లాగు మన. వా. చూడండి ఎన్ని ఉన్నాయో లైఫ్. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. రానా, ఇక్కడ పట్టేసుకుంది రానా. వా. ఫోన్లో బురద అయిపోతుంది రా, మా వాడు లాగుతా ఉన్నాడు. దీంట్లో కొరమేళ్ళు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. వా. చొక్కాయలంతా బురద కొట్టేస్తాయి. లేపు. ఇగో ఈడ కదులుతా.
ఇవన్నీ కిందకు వచ్చా. గిరిజన కూడా లేదు.
గిరిగేళ్ళు.
జరిగాను కాదు.
లాగి, లాగి. చూడు మా వాళ్ళు ఎలా కష్టపడుతున్నాడు అయితే చేపల కోసం. జాగ్రత్త, వెనక పాములు గీములు ఉంటాయి.
అదిగో దాని మీద చూడు ఎన్ని ఉన్నాయి.
ఏం గడ్డిలో కూడా ఇరక పెట్టాను కదా చేపలు మీరా? చూడండి ఎన్ని ఉన్నాయో. మన చాలా ఉన్నాయి కదరా. ఆ? మనుషులు మాదిరి నడిచి వెళ్తున్నాయి కదా ఇది. పట్టు, మొత్తం పట్టు. యాడ గిరిగాడా?
వద్దు, వద్దు, వద్దు.
కొరమేడు కాదు ఇది.
కొరమేను.
ఆ?
కొరమేను. నేను కూడా కావాలంటే. అవునా?
ఈ పక్క కొండ చూడు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ రోజు కూడా ఇక్కడే కొరమేడు పట్టింది. చూడు. ఇది పార్ట్ 2 వీడియో ఇది. మొన్న వచ్చింది పార్ట్ 1.
ఆ గడ్డిలో పెట్టు, ఆ గడ్డిలో పెట్టు.
ఏ గడ్డిలో? పట్టాడు చేపలు. చూడండి, ఓ ఏందినయ్యా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళతో అయితే కడగతున్నాడు మొత్తం. చూడండి, సాగి చూస్తున్నాడు చూడు, చేపలు చూడండి ఎలా ఉన్నాయో. కడగాలి నీట్గా, కడిగితే అప్పుడు ఎత్తుకుపోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో. చూడండి ఎన్ని చేపలు. ఇప్పుడు ఎన్ని కడగాల, కడిగి ఇంటికైతే ఎత్తుకుని వెళ్ళిపోతాం.
భయంకరంగా ఉంది నా చేప. నీట్గా కడుక్కొని ఎత్తుకుని వెళ్తే సరిపోతా సరిపోతాలేనా. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చుంటే లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇదో కొరమేట అయితే ఒకటి ఉన్నది.
డబ్బాలు వేసుకో, డబ్బాలు వేసుకో.
డబ్బాలు వేసుకో చేపలన్నీ.